ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. అనేక విషయాల్లో మీ మాట చెల్లుబాటు అవుతుంది. సంఘంలో ప్రతిష్ట పెరుగుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మీకు ప్రతిఫలాన్ని అందిస్తాయి. డబ్బు రూపేణా మీరు చేసిన సహాయాలు ఇప్పుడు మీకు అనుకోని విధంగా లాభాన్నిస్తాయి. వ్యాపారులకు వృద్ధికి అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు మీరు దత్తాత్రేయుడు దర్శనం చేసుకోండి. శుభాలు కలుగుతాయి. అదృష్ట రంగు బంగారు రంగుదృష్ట సంఖ్య 5. ఆరాశి ఈ రోజు మీకు గ్రహబలాలు అనుకూలంగా ఉన్నాయి. కుజ ప్రభావం కొంచెం బాలేనప్పటికే మీకు శుభాలు ఎక్కువగా కలిసి వస్తాయి. ధనపరంగా, కీర్తిపరంగా శుభాలు కలుగుతాయి. వివాదాల్లోకి వెళ్లవద్దు. ఉద్యోగులకు ఈ రోజు సామాన్యంగా ఉంటుంది. పెద్దగా చెప్పుకోదగ్గ రోజైతే కాదు. ఖర్చులకు దూరంగా ఉండండి. మీ విలాసాలవంతమైన జీవితం, ఆడంబరాలు మీకు నరఘోషను పెంచుతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. శుభవార్తలు వింటారు. ఆహ్వానాలు అందుకుంటారు. శత్రువులతో జాగ్రత్త. ఈ రోజు మీకు గణపతి ఆరాధన శుభాలనిస్తుంది. అదృష్ట రంగు పచ్చందృష్ట సంఖ్య 2. ఆరాశి ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. గ్రహబలాలు కలిసి వస్తాయి. విశేషమైన ఫలితాలు అన్ని వర్గాల వారికి కనిపిస్తున్నాయి. మీరు ఊహించని వ్యక్తుల నుండి కూడా మీకు మంచే జరుగుతుంది. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో ఆనంద సమయాన్ని గడుపుతారు. మీకు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు మాత్రం కొంచెం పని ఒత్తిడి కనిపిస్తుంది. అయినప్పటికీ అధికారుల మన్ననలు అందుకుంటారు. కీలక పత్రాల విషయంలో జాగ్రత్త అవసరం. శివారాధన, నేతి దీపారాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు తెలుపుదృష్ట సంఖ్య 3. అనుకూలమైన రోజు. గ్రహబలాలు అనుకూలత వల్ల మంచి శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. ధనపరంగా చాలా ఎక్కువగా కలిసివస్తుంది. వ్యాపారులకు, వృత్తికి నిపుణులకు ఉత్సాహకరంగా పనులు సాగుతాయి. తలపెట్టిన పనుల్లో జయం సంభవం. అనుకోని ధనలాభాలు అందుకుంటారు. అయితే మీ మాటల్లో తీక్షణత తగ్గించుకోవాలి. లేనట్టయితే చిక్కుల్లో పడతారు. డ్రైవింగుల్లో జాగ్రత్త అవసరం. పిల్లల విషయంలో శుభకార్యాలకు ప్రయత్నిస్తున్నట్టయితే అనుకూలమైన వార్తలు వింటారు. ఉద్యోగులకు ఉల్లాసకరంగా రోజు సాగుతుంది. పని ప్రదేశంలో సహోద్యోగుల సహకారం లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు ఎరుపుదృష్ట సంఖ్య 5. ధనురాశి ఈ రోజు మీకు గ్రహబలం పాక్షికంగా అనుకూలం. మానసిక ఒత్తిడి తగ్గి ఉల్లాసంగా ఉంటారు. పని ఒత్తిడి తగ్గుతుంది. పెట్టుబడులకు అనుకూలం కాదు. ఉద్యోగులకు కీలక బాధ్యతలు చేతికొస్తాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలత పాక్షికంగా ఉంది. ధనం చేతికందుతుంది. ఖర్చులు కూడా అదుపు తప్పుతాయి. కమిషన్ బిజినెస్ చేసేవారికి, ఏజెంట్లకు అనుకూలం. పిల్లల విషయం శుభవార్తలు వింటారు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు తెలుపుదృష్ట సంఖ్య 6.
ఈ రోజు మీకు అనుకూలంగానే ఉంది. గ్రహబలాలు అనుకూలత వల్ల శుభకరంగా రోజు సాగుతుంది. ధనపరంగా శుభాలు కలుగుతాయి. వ్యాపారులకు విశేష ధనప్రాప్తి కనిపిస్తుంది. ముఖ్యంగా కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వారికి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు మాత్రం సామాన్యమైన రోజు. పెద్దగా ఒత్తిళ్లు ఉండవు. అలాగని పెద్దగా చెప్పుకునే విశేషాలు ఉండవు. విద్యార్థులకు శుభకరమైన రోజు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు ముదురు ఇటుక రంగుదృష్ట సంఖ్య 12. kumbha rasi. ఈ రోజు గ్రహబలం మిశ్రమంగా ఉంది. ఒత్తిళ్లు కాస్త తక్కువగా ఉంటాయి. వ్యాపారాలు మందకొడిగా సాగినప్పటికీ లాభకరంగానే సాగుతాయి. ఉద్యోగులకు ఈ రోజు పర్వాలేదనిపిస్తుంది. అధికారాలతో సఖ్యత ఏర్పడుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. అనుకోని ఖర్చులు చుట్టుకునే అవకాశముంది. రియల్ ఎస్టేట్ వారికి కాస్త అనుకూలంగా ఉంది. సిమెంట్, ఇనుము వంటి వ్యాపారులకు ధనలాభాలు కనిపిస్తాయి. విద్యార్థులకు సామాన్యం. నవగ్రహ ప్రదక్షిణలు, శివారాధన మీకు ఇబ్బందులు తొలగించడానికి సహాయపడతాయి. అదృష్ట రంగు లేత ఎరుపుదృష్ట సంఖ్య 4. ఈ రోజు మీకు గ్రహబలాలు అంతగా అనుకూలంగా లేకపోవడం వల్ల దాదాపు అన్ని వర్గాల వారికి పనులు మందకొడిగా సాగుతాయి. ఒక్క రియల్ ఎస్టేట్ కాంట్రాక్టర్లకు మాత్రం అనుకూలమైన రోజు. వ్యాపారులకు ఈ రోజు మందకొడిగా సాగినా రోజు పూర్తయ్యేసరికి ఎంతో కొంత శుభకరంగానే పూర్తవుతుంది. నూతన ఒప్పందాలకు అనుకూలమైన రోజు కాదు. పెట్టుబడులకు దూరంగా ఉండండి. స్పెక్యులేషన్లు కలిసిరావు. ఉద్యోగులకు పనిపై శ్రద్ధ అవసరం. శివారాధన మీకు అనుకూలతలనిస్తుంది. అదృష్ట రంగు తెలుపుదృష్ట సంఖ్య 3.